దేవుడు ఎం దేవదాసయ్య గారికి బయలుపరిచిన బైబిల్ మిషను చదలవాడ గ్రామములో బైబిల్ మిషన్ హెడ్ క్వార్టర్ పక్షంగా జరిగిన క్రిస్మస్ ముచ్చట్లు క్రీస్తుకు చప్పట్లు అనే ఈ పండుగలో ముందర అన్ని ఆటంకములే. రేపు సభనగా ఈరోజు భారీ వర్షం పడగా సభలు జరిగించే స్థానములో ఈ విధంగా వర్షపు నీరు చీలమండల లోతు వరకు నిలిచి ఉన్నాయి. చూడండి, ఎటు చూసినా నీరే. దేవుడు మహాకృపను బట్టి, దేవుడు మహాదయను బట్టి దైవజనుడు చెప్పినట్లు ఆటంకములు ఎక్కడ ఉండునో అక్కడ క్రిస్మస్ అన్నట్లుగా ప్రార్థన ద్వారా, చక్కని మిషన్ పెద్దలు ప్రోత్సాహం ద్వారా, వారి యొక్క సలహాల ద్వారా చక్కటి పండగ జరగడానికి ప్రభు కృపనిచ్చారు. సంఘములో ఉన్న యవన బిడ్డలు వారి శక్తికి మించి పనిచేయటమును బట్టి చక్కటి ఏర్పాటుల మధ్యలో మరి ఆటంకాలన్నీ అవలీలగా దాటదవు తెలుసునా అని తండ్రి గారు పాట రాయించినట్లు ఈ సభ జరుగు కార్యక్రమంలో ఎన్నో ఆటంకములు వచ్చిన మరి అలెగ్జాండర్ గారి యొక్క కన్నీరు, యాజకుల యొక్క ప్రార్థన, సంఘము యొక్క ప్రోత్సాహం, మిషను అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శి, సహకార్యదర్శి అయ్యగారుల యొక్క దీవెనాశీర్వాదాలతో మరి ఎంతో ఘనంగా ఈ యొక్క నిర్వాహక పనులు జరిగించబడ్డాయి. అందును బట్టి దేవుడికి మహిమ కలుగును గాక. ప్రభువుని ఎంతగానో మురియుచు, ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాము. ఊహకు మించిన రీతిగా, ఆ ఆలోచనలకు మించిన రీతిగా దేవుడు తన దయా సంకల్పాన్ని, తన మహిమగల సంకల్పాన్ని ఈ బైబిల్ మిషన్ చదలవాడలో జరిగిన ఈ క్రిస్మస్ పండగలో ఎంతో ఘనంగా జరిగించారు. అందును బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాము. పనుల ఏర్పాట్ల విషయంలో మరి అన్ని ఆటంకాలు వెంబడి ఆటంకాలు, ఒక పక్క సూర్యుడు కనబడటం లేదు, చంద్రుడు కనబడటం లేదు, కానీ వర్షం మాటి మాటికి వచ్చి ఇబ్బంది పెట్టినప్పటికీ నీతి సూర్యుడైన క్రీస్తు ప్రభు, మహిమ బాలుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన యొక్క మహిమ జన్మ కారణాన్ని, అలాగే ఆయన జన్మలో ఉన్న మహిమను ఇక్కడ ప్రజలందరికీ వినిపింపచేయటానికి మరి చక్కని వాతావరణాన్ని అనుగ్రహించారు. అనుకున్న సమయానికే స్టేజి పనులన్నీ కూడా పూర్తి చేయడానికి ప్రభు సామర్థ్యం ఇచ్చారు. అలాగే చక్కగా పనిచేసే యవన బిడ్డలను ఇచ్చారు. మరి ఎక్కడా కూడా ఆటంకం లేకుండా చకచక చకచక అన్ని పనులు క్రమంగా జరిగించడానికి ప్రభు తన కృపను అనుగ్రహించారు, తన కృపను చూపించారు. అందును బట్టి దేవుడిని ఎంతగానో మహిమపరుస్తూ ఉన్నాం. ఇదిగోండి, అనుకున్న సమయానికే మరి ఆరు గంటల లోపే అన్నిటినీ కూడా మరి సిద్ధపరచడం జరిగింది. దేవుడు తన దూతలను ఇచ్చి గొప్పగా పని జరిగించారు. ప్రతి ప్రార్థనకు ఊకొట్టి నెరవేర్చారా అన్నట్టు ఆ ఏర్పాట్లు జరిగాయి. క్రితం రోజు ఈ సమయానికి స్థలం నిండా నీళ్లు ఉండటం, మళ్ళీ అదే సమయానికి పండగ రోజు ఈ విధమైనటువంటి ఏర్పాటు గావించడం జరిగింది. అనుకున్న సమయానికే మరి దైవజనులు మన మిషను అధ్యక్షులు రెవరెండ్ డాక్టర్ జె శామ్యుల్ కిరణయ్య గారు రావటం జరిగింది. వారితో పాటు మన సహకార్యదర్శులు సుధాకర్ గారు కూడా ఈ ఘనమైన పండుగలో ఏకీభవించడం జరిగింది. మొదటి వర్తమానంగా సుధాకర్ గారు వారి అమూల్యమైన సందేశాన్ని వచ్చిన సభికులకు అందించారు. అలాగే మన మిషన్ అధ్యక్షులు రెవరెండ్ డాక్టర్ జె శామ్యుల్ కిరణయ్య గారు కూడా అద్భుతమైన సందేశం, బాలుడా బలాఢ్యుడా అనే గొప్ప సందేశాన్ని వచ్చిన జనాంగానికి అనుగ్రహించారు. అలాగే ఇంచుమించు మరి మూడు వేల పైచిలుక జనాభా ఈ యొక్క పండుగలో ఏకీభవించారు. మరి ప్రభు నామాన్ని స్తుతించారు. మరి ఆటంకముల మధ్యలోనే క్రిస్మస్, ఎక్కడ ఆటంకములు ఉండునో అక్కడే క్రిస్మస్ అని దైవజనులు చెప్పినట్లుగా ఈ యొక్క పండగలో అత్యద్భుతంగా ఆటంకాలు ఉన్నాయి. అలాగే అత్యద్భుతంగా క్రిస్మస్ పండగ కూడా జరిగింది. మిషన్ అధ్యక్షులు మరి వచ్చి స్వయంగా మరి ఇక పండగలో ఏకీభవించి ఘనమైన వర్తమానం ఇచ్చారు. అందరూ ఎంతగానో ఆశీర్వదించబడ్డారు, ఎంతగానో ఆనందించారు. ఆ సందేశమునకు ఎంతగానో హృదయాలలో వారు దేవుని స్తుతించేంతగా ప్రేరేపించబడ్డారు అని ఎంత మేము కూడా ఆ సందర్భాన్ని చూసి ఆనందించిన వారంగా ఉన్నాం. ఇక ముగింపుగా మరి వచ్చిన వారందరికీ కూడా ఘనమైన ఏర్పాట్లు, ఆ అరటను మరి పలావ్, అలాగే మూడు వందల యాభై కేజీలు రైస్, ఆ మూడు వందల యాభై కేజీలు చికెన్ మరి ఏర్పాటు చేయటం జరిగింది. ఎవరికి ఏ లోటు కూడా జరగకుండా ప్రతి వారికి సమృద్ధి అయిన వాక్యాహారంతో, సమృద్ధి అయిన మరి మరి శరీర ఆహారంతో రెండు విధములుగా మరి వచ్చిన వారందరికీ ఉభయ జీవితములకు మేలైనటువంటి దివ్యమైన విందు మరి దైవజనుల ద్వారా, మరి శామ్యుల్ కిరణయ్య గారి ద్వారా, అలాగే స్థానిక సేవకులు రెవరెండ్ కె అలెగ్జాండ్రయ్య గారి ద్వారా ఏర్పాటు చేయటం జరిగింది. మరి దీనికి ఈ విషయాన్ని మీకు చూపించడానికి మేము ఎంతో హర్షిస్తున్నాము, ఆనందిస్తున్నాము. ఊహకి మించిన జనం మరి ఆ సభా ప్రాంగణంలోకి వచ్చి మరి దేవుణ్ణి మహిమపరచడం మాకు ఎంతో ఆనందంగా ఉన్నది. మరి సహకార పరిసర ప్రాంతాల్లో ఉన్న దైవ సేవకులందరూ కూడా తమ తమ సంఘాలతో కూడా వచ్చి ఈ సభను జయప్రదం చేశారు. వారికి కూడా మా నిండు కృతజ్ఞతలు. మరి మరణాతలు. ప్రభు మనల్ని దీవించి మేఘమెక్కించును గాక.